అయితే మొన్నే అనమాట బుడంపాడులో పేద విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు, భోజనం ప్లేట్స్ అలా ఇచ్చాము. తర్వాత అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటాము. అదే స్కూల్లో మొక్కలు కూడా పంచాము. తర్వాత పేద బ్రాహ్మణులకి వస్త్రదానము మరియు స్వయం పాకం కూడా ఇచ్చాము. ఇట్లా వైద్య శిబిరాలు కూడా చేస్తుంటామండి. చిన్నగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా చిన్న చిన్నగా అలా ఎదుగుతూ ఉన్నామండి. మాది భారతదేశం అంతటా అన్ని ఊళ్ళల్లో మా పరంజ్యోతి మానవ సేవా సమితి ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. అలానే దానిలో భాగంగా మేము మొత్తం సప్తదానాలు అనే కాన్సెప్ట్తో చేస్తున్నామండి. దానిలో భాగంగానే ఈ గర్భిణీ స్త్రీలకి గర్భస్థ శిశువు కోసం వాళ్ళకి చక్కటి ప్రోగ్రామింగ్ జరగాలి. పిల్లలు పొట్టలో ఉండంగానే, కడుపులో ఉండంగానే పిల్లలు మన మాటలు, మన భావాలు అన్నీ వారికి అర్థం అవుతాయి. వాళ్ళకి చక్కగా ప్రోగ్రామింగ్ చెయ్యాలి అని ఒక మంచి సదుద్దేశంతో, ఎందుకంటే వారే ఈ భారతదేశానికి భావి పౌ పౌరులు కాబట్టి వారే ఈ దేశ
యాపిల్, బనానా, బత్తాయి, దానిమ్మ, డ్రై ఫ్రూట్స్ నాలుగు రకాలు, చీర, జాకెట్, బ్లౌజు, బ్రెడ్,
గాజులు, చలివిడి
గాజులు, చలివిడి, సున్నుండ. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ న్యూట్రిషన్ ఫుడ్ గా వాళ్ళు చాలా హ్యాపీగా ఉండాలి. తల్లి హ్యాపీగా ఉంటే లోపల గర్భస్థ శిశువు చాలా హ్యాపీగా ఉంటారు. వచ్చే వాళ్ళు మన భారతదేశానికి ఉపయోగపడే పౌరులుగా ఉంటారు అని చెప్పి మిమ్మల్ని మేము ఉద్దేశించి మిమ్మల్ని సంతోష పెట్టాలి అని ఈ ప్రోగ్రామ్ చేయాలని ఉద్దేశించి వచ్చామండి.
తల్లులకి తల్లులు.
తల్లులని మేము సంతోష పెట్టాలి అని అనుకున్నాం.
కుమారి
పౌష్టికాహారం అంత సప్లై చేస్తున్న ఇవ్వటానికి ముందుకు వచ్చినందుకు డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు.
కుమారి.
పూర్వకంగా నిన్ను ఈ ప్రపంచంలోకి ఆనందంగా ఆహ్వాని
ఆలోచనని చాలా అభినందిస్తున్నాను. Thank you అండి. ఇలాంటి అంటే whatever the needy people are recognizing, అవునా కాదండి?
అవునవును.
సో అందజేయాల్సిన ఎవరికన్నా అందు అవకాశం ఉండి అందుకునే స్థితిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మీరు ఇలా సేవా సహకారం అందించడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మీరు ఇంకా మాతో పాటు ట్రావెల్ చేస్తూ మా సూపర్.
నీ రాకకు మేము ఎంతో ప్రేమగా ఎదురు చూస్తే చాలా పెద్ద భాగమే పాల్పంచుకుంటుంది. శారీస్ అన్ని తనకి సరదాగా నాగలక్ష్మి
ఓకే ఓకే. పేరు పేరున మీరు పరిచయం చేశారు, బట్ పేరు పేరున చదవటం నాకు కుదరదు కాబట్టి సుమారాణి గారు అరుణలు ఇచ్చేసేసి మీ దగ్గర మీరు డెలివరీ అయ్యి శ్రీమంతులు కావాలని శ్రీమంతమే చేస్తున్నారు.
చలివిడి చలివిడి అన్ని అవును
సో ఆగర్భ శ్రీమంతులు పుట్టాలని,
అవును దేశానికి ఉపయోగపడే వాళ్ళ కుటుంబానికి
దేశానికి ఉపయోగపడే మహోన్నతమైన పిల్లలు మీకు కలగాలని, వాళ్ళు శ్రీమంతులు కావాలని, శ్రీమంతురాళ్ళు కావాలని, వాళ్ళ దీవెనలు ఇస్తూ వాళ్ళు ప్రార్థన చేస్తూ మీ యొక్క భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, అలానే ఫైనల్గా ఈ దేశ భవిష్యత్తు కోసం. ఎందుకంటే మేడం గారు చెప్పారు, సుధా సుజారాణి గారు చెప్ చెప్పారు నేటి బాలలే రేపటి పౌరులని.
సుజారాణి
సో మీ పిల్లలందరూ కూడా రేపటి పౌరులు అవుతారు. వాళ్ళు మంచిగా పెరగాలి, మంచిగా మంచి ఆరోగ్యంతో రావాలి, ఈ భూమి మీదకి ఆరోగ్యంతో రావాలి. వాళ్ళు కూడా మరి నాకైతే ఇప్పుడు ఇక్కడ ఒక అభిమన్యుడికి వాళ్ళ తల్లి చేసినట్టు బోధనలు చేస్తారో అనిపించింది. అభిమన్యుడు
రూమ్ లో హ్యాపీగా ఇన్వైట్ చేయండి. వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ప్రపంచానికి ఒక మంచి పౌరుడు రాబోతాడు. వాళ్ళని డెలివరీ టైంలో అంత బాగా welcome చేయాలండి. ఆ చిన్న గుండె మీద పెట్టి ఆ హృదయ స్పందన వినిపించాలండి.
మీద పెట్టాలి,
మంచి చైల్డ్ గా.
అప్పుడు వాళ్ళు సెక్యూర్ గా ఫీల్ అవుతారు.
కొత్త బట్టలు, ఫ్రూట్స్ ఇచ్చారు, డ్రై ఫ్రూట్స్ కూడా ఇచ్చారు. సుస్మిత కావాలంటే ఇస్తారు డ్రై ఫ్రూట్స్.
గట్టిగా చెప్పిన.
Okay, English, Telugu, Hindi. ఏం పేరమ్మా నీ పేరు? జ్యోతి. పరంజ్యోతి సంస్థ తరఫున ఒక స్కూల్ ఇచ్చారు, ఒక జ్యోతి. మీ పేరేంటి? స్వాతి. వాళ్ళకి మరి ఏం చెప్తావు?